Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. Khammam వైరా మార్గం లకారం చెరువు సమీపంలో శ్రీ పవనసుత బాలాంజనేయ స్వామి సీతారామాంజనేయ స్వామి దేవాలయం రజతోత్సవ మహాకుంభాభిషేక మహోత్సవాలు జూన్ పది నుండి పద్నాలుగు వరకు నిర్వహించనున్నట్లు భక్తమండలి అధ్యక్షులు కొనకంచి హరిబాబు, ప్రధాన కార్యదర్శి చావా శ్రీనివాస్, కోశాధికారి మేకల సత్యనారాయణ, జై కిషోర్, సురావజ్జుల వాసు శర్మ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఈ సందర్భంగా సంబంధిత ప్రచార పత్రాలను దేవస్థానం ప్రాంగణంలో వారు ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం మరమ్మతులు, కొత్త సౌకర్యాలను కల్పిస్తున్నట్లు వారు వివరించారు. దేవస్థానాన్ని, యాగశాలలను ఈ మేరకు ముస్తాబు చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఐదు రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. మహోత్సవాల్లో భక్తులు, దాతలు భాగస్వామ్యం కావాలి అని, కార్యక్రమాల విజయవంతానికి ధన, కనక, వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించాలి అని జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ద్వారా వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాస్, అర్చకులు అనంత పద్మనాభ ఆచార్యులు, రామ్ గోపాల్, సభ్యులు నవీన్, పరుచూరి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన ఇల్లందు క్రాస్ రోడ్లో జలాంజనేయ దేవస్థానం నిర్మించుకొని ఇరవై ఐదు సంవత్సరాలు ముగిస్తుంది కాబట్టి దీనికి ఒక సిల్వర్ జూబ్లీ ఎలానో అలానే ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవ మహోత్సవాలు మన దేవాలయంలో జరుపుకుంటున్నాం. దీనికి అనేక మంది భక్తులు సహకరిస్తూ ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దామని సంకల్ సంకల్పించారు. నిజంగా ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఈరోజు ఈ దేవాలయం ఇంత అభివృద్ధి చేయడానికి కారణం కూడా భక్తుల గొప్పతనం కాదు, స్వామివారి అనుగ్రహంతో ఇదంతా చేస్తున్నామని ఘనంగా చెప్పుకుంటున్నాం. అలానే ఈ కార్యక్రమంలో ఎంతోమంది భక్తులు ఈ ఐదు రోజుల కార్యక్రమం ఈరోజు సాయంత్రం పదో తారీఖు సాయంత్రం ఆరింటికి మొదలయ్యే కార్యక్రమం శుక్రవారం నాడు మళ్ళీ సాయంత్రం ఆరింటికి ముగిస్తుంది. అలానే మహా విశేషమైన రోజు ఏంటంటే పద్నాలుగో తారీఖు నాడు కుంభాభిషేకం, శాంతి హోమం, అలానే పూర్ణాహుతి. ఆ రోజు ముఖ్యంగా ఒక ఐదు వేల మందికి అన్నదానం చేయాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ఎంతోమంది భక్తులు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. నిజంగా ఈరోజు ఇంత ఘనంగా మేము కార్యక్రమం చేస్తున్నామంటే మా వెనక ఉన్న ఈ భక్తుల యొక్క సమూహమే మా ధైర్యము, మా యొక్క కార్యక్రమానికి ముందంజ ముందడుగు వేస్తున్నామని ఘనంగా చెప్పగలం. అలానే ఈ దేవాలయానికి మరి ఇది ఎండోమెంట్ టెంపుల్ కాబట్టి ఈఓ గారి సహకారం, అలానే భక్తులు ఎంతోమంది ఫౌండర్లు మన దగ్గర ఉన్నారు. వారు కూడా నిజంగా ఏదో పెట్టాము అని వదిలేయకుండా మళ్ళీ తిరిగి వచ్చి ఈ కార్యక్రమం మనం చేయాలి అని సంకల్పించి మన దేవాలయం అనుకుని ముందుకు వచ్చినందుకు నిజంగా వారి కృతజ్ఞతలు తెలుపుతూ, అలానే దేవాలయంలో ఉన్న ప్రధాన అర్చకులు, కింద దేవాలయంలో ఉన్న అర్చకులు కూడా వాళ్ళ యొక్క సహకారంతో మనం ఇంత ముందుకు పోతున్నాం. దినదినాభి అభివృద్ధి చెందుతూ అందరు దేవుళ్ళు కూడా ఈ దేవాలయంలోనే ఉండటం అనేది ఒక విశేషం. భక్తులు కూడా చాలా శాంతియుతంగా అందరి కోరికలు తీరటం వలన అనేక మంది రోజు రోజుకి భక్తులు పెరుగుతూ ఉన్నారు దేవాలయానికి. అందుకని ఈ దేవాలయం అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన మాలో కలిగింది. అది మా ఆలోచన కాదు, భగవంతుడు కల్పించిన ఆలోచన కాబట్టి దీన్ని కూడా మా వంతు సహకారంతో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్దామని మా అందరూ, మేమంతా భక్తి మండలంలో ఉన్న సభ్యులం, మేమంతా మా అందరి కోరిక అది. భక్తుల యొక్క కోరికలు తీర్చడమే మా వంతు, భగవంతుని కోరిక తీర్చడం భగవంతుని కాబట్టి మేము ఇలా ముందుకు సాగాలని మాకు అందరి సహకారం ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఖమ్మం పట్టణ జిల్లా ప్రజలకు నమస్కారం. నా పేరు బండి జయకిషోర్ అండి. ఈ ఈ ఖమ్మం వైరా రోడ్లో గల ఈ జలాంజనేయ స్వామి దేవస్థానం ఈ పాలక మండలి నేను కూడా ఒక సభ్యుడిని. ఈ జలాంజనేయ స్వామి దేవాలయం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ ఇరవై ఒకటిన ప్రతిష్ఠ చేయడం జరిగింది. రాముల వారి ప్రతిష్ఠ చేయడం జరిగింది. రేపు జూన్ పది నుంచి ఈ జూన్ పదికి పాతిక సంవత్సరాలు నిండిపోతున్నాయి నిండుతున్నాయి కాబట్టి ప్రతిష్ఠ చేసి దీనికి మేము సిల్వర్ జూబ్లీ రజతోత్సవ కార్యక్రమం చేపట్టాము. దాని గురించి మేము రేపు జూన్ పది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఐదు రోజులు ఇక్కడ భారీ పూర్ణాహిత మహాకుంభాభిషేకం కార్యక్రమం కాదు. రేపు పది ఈరోజు పదో తారీఖు సాయంత్రం నుంచి ప్రారంభమై పద్నాలుగో తారీఖు నాడు మధ్యాహ్నం శాంతి కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఐదు రోజుల కార్యక్రమానికి భారీ కార్యక్రమం కాదు. దీనికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృప పాత్ర పాత్ర కాగలని ప్రజల్ని అందరినీ మేము కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare Rama Hare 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 Rama Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Rama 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 Hare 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 Rama Krishna Krishna Hare Rama Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare Krishna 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 Hare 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 Rama Rama.
Rama Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Krishna Hare Rama Hare Rama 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Krishna Hare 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 Rama Hare Rama Krishna Krishna Hare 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 Rama Hare Rama Hare Rama Hare.